ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయుల పోరాటానికి మద్దతు తెలిపింది కళ్యాణదుర్గం టిడిపి. నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలో వారు చేస్తున్న పోరాటానికి కళ్యాణదుర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ సంఘానికి మద్దతు తెలిపారు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో ధర్నా చేస్తున్న వారి వద్దకు ఆయన వెళ్లి వారికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ సిపిఎస్, జీపీఎస్ వద్దు, ఓపీఎస్ ముద్దు, పెండింగ్ బకాయిలు, ఐఆర్ పిఎస్ నిధులు విడుదల, జీవో నూట పదిహేడు రద్దు, జెడ్పీపీఎఫ్ బకాయిలు, టీఏడిఏ మెడికల్ నిధుల విడుదల పలు సమస్యలపై పోరాటం చేస్తున్న ఉద్యోగ సంఘాలకు మద్దతు ఆయన తెలిపారు. సమస్య పరిష్కారానికి ఆయన హామీ ఇస్తూ ఈ విషయాలన్నీ కూడా అధినేత చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని విధాల ఉపాధ్యాయులకు అండగా ఉంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో aptf నాయకులు మరియు టీచర్లు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు, మాజీ municipal chairman Y P Ramesh, T D P నాయకులు మోరేపల్లి మల్లికార్జున, కరణం రామ్మోహన్ చౌదరి తదితర నాయకులు పాల్గొని వారికి మద్దతు తెలియజేశారు.
ఉంది. మీ కష్టాలు ఉన్నప్పుడు మేము మీకు తోడు లేకపోతే కూడా నిజంగా మేము ఈ జన్మనెత్తి కూడా ఉపయోగం లేదు. నేను చూసిన అతి కష్టపడే వాళ్ళు ఉపాధ్యాయులు మరియు జర్నలిస్టులు. వాళ్ళకున్న చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సమస్య కూడా మీరు చెప్తున్నారు. లోకేష్ గారు ఇది మా ప్రభుత్వం వచ్చిన వెంటనే తీరుస్తానని చెప్పారు. ఖచ్చితంగా నేను ప్రత్యేకంగా సార్తో ఎన్నికైన తర్వాత, ఈ నియోజకవర్గంలో ఎన్నికైన తర్వాత మీ సమస్యను నేను ఖచ్చితంగా పరిష్కరిస్తాను. ఈ సమస్యలన్నిటికి కూడా, ఎందుకంటే ఆయన కూడా సానుకూలంగా ఉన్నారు. ఇప్పుడే నాకు నిన్న వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈరోజు ఉదయాన్నే మాట్లాడాను. ఏంటి సార్ ఇట్లున్నాయి, ఏంటి పరిస్థితి అంటే, ఏం లేదు, మనం వచ్చిన తర్వాత దాన్ని తీద్దాంలే అన్నారు. కాబట్టి మీకు ఏ ఇబ్బందులు రావని నేను భరోసా ఇస్తున్నాను. అలాగే మీ ఉపాధ్యాయ భవన్ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. దానికోసం కూడా కృషి చేసి ఎంత త్వరగా అయితే అంత త్వరగా పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. హలో, ఈ మీ ఉపాధ్యాయ భవన్ పెండింగ్ లో ఉంది. ఈరోజు మార్నింగ్ ఫోటోలు ఫోటోలు తెప్పించుకొని చూశాను. ఎక్కడ కాలమ్స్ ఎక్కడ వేసి ఆగిపోయినాయి. దాన్ని కూడా ఎంత వీలైతే అంత త్వరగా ఆ కంప్లీట్ చేసి మీకు అక్కడ సదుపాయం ఏర్పాటు చేసి మీరందరూ ఇక్కడ కాకుండా అక్కడ కూర్చునే ఏర్పాటు ఎంత త్వరలో చేస్తానని తెలియజేస్తున్నా.